భర్తకి అంటే మొగుడికి ఇద్దరు భార్యలు కలిసి ఘనంగా పెళ్లి చేసిన సంఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. మామూలుగా అట్లా ఇట్లా కాదు, ఇంటింటికి వీళ్ళిద్దరు పెళ్ళాలే వెళ్ళి, ఇద్దరు భార్యలు, మొదటి భార్యలు అనమాట, వీళ్ళిద్దరు వెళ్ళి ఇంటింటికి శుభలేఖలు పంచి బంధువులు సన్నిహితులను పిలిచి విందు భోజనాలు పెట్టి మరీ ఫ్లెక్సీలు కట్టి మరీ పెళ్లి వేడుకకి అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ విచిత్ర సంఘటన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లాలో జరగగా మూడు పెళ్లిళ్ళ ముద్దుల మొగుడు యొక్క వివరాలు ఇట్లా ఉన్నాయి. అల్లూరి జిల్లా కించూరు గ్రామానికి చెందిన పండన్న అనే వ్యక్తికి పార్వతమ్మతో ఫస్ట్ మ్యారేజ్ అయింది. అయితే ఆమెకి పిల్లలు పుట్టట్లేదు అనేటువంటి కారణంతో అప్పలమ్మ అనే వ్యక్తిని రెండో పెళ్లి చేసుకున్నాడు పండన్న. వీరికి 2007లో ఒక బాబు పుట్టాడు. అయితే రెండో భార్యకి రెండో సంతానం కాకపోవడంతో ఇద్దరు భార్యలు కలిసి మూడో పెళ్లి చేయాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. దీంతో పండన్న కొంతకాలంగా ఇష్టపడుతున్న కిల్లంకోట గ్రామానికి చెందిన లక్ష్మి అనే అమ్మాయినిచ్చి పెళ్లి చేసుకున్నారు. తల్లిదండ్రులు లేని పండన్నకి ఆ ఇద్దరు భార్యలే పెళ్లి పెద్దగా వ్యవహరించి మరీ పెళ్లి చేశారు. పెళ్లి శుభలేఖలో వారి పేర్లు వేసి అందరినీ ఆహ్వానించి పండన్న భార్యలు ఇట్లా రాసుకొచ్చారు. మీరు ఆకని ప్రేమతో ఆహ్వానిస్తూ నిండు మనసుతో ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించే ప్రార్థన. ఆహ్వానితులుగా పిలువబోతున్నది సాగేవి పార్వతమ్మ, సాగేవి అప్పలమ్మ అంటూ వాళ్ళ పేర్లు కూడా రాసుకున్నారు. జూన్ 25న కించూర్ అనే ప్లేస్లో వీళ్ళు పెళ్లి జరిపించారు. దాంతో ఈ వార్త వైరల్ అవుతుంది.